ఛానలుకి స్వాగతం. సింహరాశివారు దేవుళ్ల దగ్గర నుండి పొందిన వరాలు ఇవే. అదృష్టం అంటే మీదే, మీ జన్మ ధన్యమనే చెప్పుకోవాలి. అయితే సింహరాశివారు దేవుళ్ల దగ్గర నుండి పొందిన వరాలు ఏంటి, వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, ఎటువంటి అదృష్టాన్ని వారు జీవితంలో పొందుకుంటారు, ఏ విధంగా వారి యొక్క జన్మ ధన్యమవుతుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫాల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తర ఫాల్గుని ఒకటవ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఐదవది. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహం అంటే జంతు సామ్రాజ్యానికి రాజు. అందుకే అరణ్య పర్వత శిఖరముందు నిలబడే గర్జించే సింహం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో కీర్తించబడింది. అందువల్ల ఈ రాశివారు పర్వత ప్రాంతాల్లో తిరగటానికి ఎక్కువగా ఇష్టతను చూపిస్తూ ఉంటారు. ముఖ్యంగా నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఎందుకంటే సింహం అంటే జంతు సామ్రాజ్యానికి రాజు కాబట్టి రాజులాగే వీరు కూడా నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. ఏ రంగంలో అయినా సరే నాయకులుగానే ఉంటారు. ముఖ్యంగా దేవుళ్ల దగ్గర నుండి వీరు పొందిన వరాలు ఇవే అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ సింహరాశి వారికి ఉన్నటువంటి ఈ యొక్క నాయకత్వ లక్షణాలే వీరు జీవితంలో పైకి ఎదగటానికి కారణమవుతాయి. ముఖ్యంగా అనేక రంగాల్లో అనేక విజయాలను సొంతం చేసుకోవటానికి వీరికి ఈ యొక్క నాయకత్వ లక్షణాలు తోడ్పడతాయి. అలాగే సింహరాశి వారిని భయపెట్టి లొంగ తీసుకోవటం అనేది దాదాపు అసాధ్యమే. అనేక విజయాలను సొంతం చేసుకోవటానికి ఆ భగవంతుడి యొక్క ఆశీర్వాదం సింహరాశి వారిపైన ఎల్లవేళలా ఉంటుంది. ముఖ్యంగా జీవితంలో కొన్ని సందర్భాల్లో వీరు ఒడిదుడుకులు, సమస్యలు చూసినప్పటికీ వీరి యొక్క జీవితం ఎన్నో అదృష్టాలతో సాగిపోతుంది. వివాహ జీవితంలో వీరు శుభ ఫలితాలను పొందుకుంటారు. కోరుకున్న జీవిత భాగస్వామి వీరి జీవితంలోకి వస్తుంది. వీరి జీవితంలో ఎన్నో అద్భుతమైన అవకాశాలు కూడా వీరిని వెతుక్కుంటూ వస్తాయి. అంటే కొంతమంది జీవితం చూస్తే ఏ విధంగా అనిపిస్తుందంటే ఎప్పుడూ వారి యొక్క జీవితంలో కష్టాలు ఉండవా, ఎప్పుడూ కూడా వారు సంతోషంగా కనిపిస్తారు అని చాలా మందికి అనుమానం కలుగుతుంది. అటువంటి వారే ఈ యొక్క సింహరాశి జాతకులు. ఎందుకంటే వారికి దేవుళ్ల దగ్గర నుండి ఎన్నో వరాలు ఉన్నాయి. ఆ వరాల కారణంగానే జీవితంలో చిన్న చిన్న సమస్యలు, ఒడిదుడుకులు ఉన్నప్పటికీ ఓవరాల్గా వీరి యొక్క జీవితం మాత్రం చాలా సంతోషకరంగా సాగిపోతుంది. డబ్బు ఉండటం అనేది ప్రధానమైంది కాదండి. డబ్బు లేకపోయినా కానీ మానసిక ప్రశాంతత, ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఉండటం కూడా చాలా ముఖ్యమైంది. ఈ రోజుల్లో అటువంటి వారే నిజమైన ధనవంతులు అని చెప్పుకోవాలి. ఈ సింహరాశి వారు ఆ విధంగా ఎక్కువగా ధనవంతులుగా లేనివారు కూడా జీవితంలో ఇటువంటి సమస్యలేవీ లేకుండా వారి యొక్క జీవితం సాఫీగా గడిచిపోతుంది. మరికొంతమంది సింహరాశి వారికి ధన సంపాదన కూడా అధికంగా ఉంటుందనే చెప్పుకోవాలి. దాన ధర్మాలు చేయాలనే ఆలోచన కూడా వీరికి అధికంగా ఉంటుంది. ఈ యొక్క దాన ధర్మాలు చేయటం వల్ల దానికి రెట్టింపు ఫలితాన్ని కూడా వీరు పొందుకోగలుగుతారు. వీరి జీవితంలో అత్యున్నత శిఖరాలను ఈ సింహరాశి వారు అధిరోహించగలుగుతారు. ఎందుకంటే ఆ దేవుళ్ల నుండి వీరు వరాలను పొందుకున్నారు కాబట్టి. ఈ సింహరాశివారిగా జన్మించటం ధన్యమనే చెప్పుకోవాలి. ఎందుకంటే అదృష్టం అంటే వీరిదే. అదృష్ట ఫలితాలను వీరి జీవితంలో ఎంతగానో పొందుకుంటారు. ఆ సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు కూడా ఎల్లవేళలా సింహరాశి వారిపైన ఉంటాయి. ఎందుకంటే సింహరాశికి అధిపతి సూర్య భగవానుడు కాబట్టి. అలాగే ప్రతిరోజు నిత్యం సింహరాశివారు ఉదయాన్నే లేచిన తర్వాత, స్నానం చేసిన తర్వాత సూర్య భగవానుడికి నమస్కారం చేసుకుని అర్ఘ్యం సమర్పించాలి. అలాగే ముఖ్యంగా మీరు అర్ఘ్యం సమర్పించే నీటిలో మందార పూలను వేసి అర్ఘ్యం సమర్పిస్తే ఆ సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా మీపైన ఉంటాయి. ముఖ్యంగా సూర్యుడి ఆశీస్సులు మీరు పొందుకున్నారంటే మీ జీవితంలో ఇంకా ఎన్నో అనేక విజయాలను కూడా మీరు సొంతం చేసుకోగలుగుతారు. అలాగే ఈ యొక్క సింహరాశి వారికి నాయకత్వ లక్షణాల కారణంగా అనేక రకాల విజయ అవకాశాలు కూడా పెరుగుతాయి. ఆస్తిపాస్తులు, అధికారం వంటి విషయాలు వీరి దృష్టిలో ఏమంత విలువైనవి కావు. కానీ సింహరాశివారు కీర్తి దాహాన్ని కలిగి ఉంటారు. ప్రచారకాంక్ష కూడా అధికంగా ఉంటుంది. అందరిలో గొప్పవారుగా అనిపించుకోవాలనే కోరిక అధికంగా ఉంటుంది. ఈ యొక్క రెండు విషయాలను నియంత్రించుకున్నట్లయితే కనుక జీవితంలో అనేక అద్భుతమైన ఫలితాలనైతే ఈ సింహరాశివారు పొందుకోగలుగుతారనే చెప్పుకోవాలి. ఒక రకంగా చెప్పాలంటే చాలా అదృష్టం అనేది వీరి యొక్క జీవితంలో మనం చూస్తూ ఉంటాం. ఎన్నో రకాల విజయాలను వీరు పొందుకుంటారు. అలాగే విదేశీయానం కూడా వీరికి చాలా లాభదాయకంగా కనిపిస్తుంది. అది స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. అలాగే ఒక మంచి సంబంధం అంటే ఎన్ఆర్ఐ సంబంధం చూసి అక్కడే స్థిరపడాలి అనుకునే అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వారికి కూడా మంచి సంబంధాలు దొరుకుతాయి. ఈ విధంగా విదేశీయానం లాభదాయకంగా కనిపిస్తుంది. మరికొంతమంది ఉద్యోగాల నిమిత్తం వెళ్ళాలి అనుకుంటారు, కొంతమంది వ్యాపార నిమిత్తం, మరికొంతమంది ఉన్నత చదువుల కోసం. ఇలా ఏ రకంగా అయినా కావచ్చు, మీరు విదేశాలకు వెళ్ళాలి అనుకుంటున్నట్లయితే కనుక ఖచ్చితంగా మీ యొక్క కల అనేది నెరవేరుతుంది. కొంతమందికి విదేశాలకు వెళ్ళటం ఇష్టం ఉండదు, స్వదేశంలోనే స్థిరపడాలి అనుకుంటారు. అటువంటి వారి యొక్క కల కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది. ఉద్యోగాలు కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. అంటే కొన్ని సందర్భాల్లో మీకు ఉద్యోగ అవకాశాలు రానట్టుగా అనిపించినా కానీ, కొన్ని సందర్భాల్లో సమస్యల ఊబిలో చిక్కుకున్నట్టుగా అనిపించినా కానీ అతి కొద్ది కాలంలోనే ఆ సమస్యలకు ఖచ్చితంగా పరిష్కారం అనేది మీకు దొరుకుతుంది. ఈ విధంగా మీరు ఎన్నో శుభ ఫలితాలను మీరు పొందుకుంటారు. ఈ విధంగా ఈ యొక్క సింహరాశి వారి యొక్క జీవితంలో అదృష్టం అంటే వీరిదే అని చెప్పుకోవాలి. దేవుళ్ల దగ్గర నుండి వీరు వరాలు పొందుకున్నారు. అలాగే వివాహం తర్వాత వారి యొక్క జీవితం కూడా చాలా ఆనందంగా సాగిపోతుంది. మీ యొక్క జీవిత భాగస్వామి ప్రతి విషయంలో మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. చిన్న చిన్న మనస్పర్ధలు, కలతలు, గొడవలు ఉన్నప్పటికీ ఓవరాల్గా మీ యొక్క వివాహ జీవితం, వైవాహిక జీవితం కూడా చాలా సాఫీగా సాగిపోతుందనే చెప్పుకోవాలి. ఈ విధంగా సింహరాశి వారి యొక్క జీవితంలో దేవుళ్ల దగ్గర నుండి వారు పొందుకున్న వరాల కారణంగా అదృష్ట ఫలితాలను వారు సొంతం చేసుకుంటారు. అలాగే సింహరాశి వారికి ముఖ్యంగా వ్యాపారాలు కూడా బాగా కలిసి వస్తాయి. వస్త్ర వ్యాపారులు కావచ్చు, సిమెంట్, ఇసుక, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ మెటీరియల్కి సంబంధించిన వ్యాపారాలు వీరికి బాగా కలిసి వస్తాయి. అలాగే రియల్ ఎస్టేట్ రంగం కూడా వీరికి బాగా కలిసి వస్తుంది. రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టేవారు ఖచ్చితంగా దాని నుండి ధనవంతులయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ విధంగా వారికి ఆర్థిక యోగం అనేది కూడా ఉంటుంది. వంశపారంపర్యంగా వీరికి దక్కాల్సిన ఆస్తుల విషయంలో కొన్ని వివాదాలు తలెత్తినప్పటికీ కూడా చివరికి వీరు దక్కించుకునే పరిస్థితులు కూడా ఉంటాయి. ఈ విధంగా అదృష్టం అంటే వీరిదే అన్నట్టుగా వీరి యొక్క జీవితం సాగిపోతుంది. ఉద్యోగాల్లో ప్రమోషన్లు కూడా లభిస్తాయి. మీరు ఆశించిన ఉద్యోగాలు కూడా మీకు లభిస్తాయి. కొంత సమయం పట్టవచ్చు, కానీ ఓవరాల్గా మీ యొక్క జీవితం అయితే ఎన్నో అదృష్ట ఫలితాలతో సాగిపోతుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా వివాహం కంటే ముందు కంటే వివాహం తర్వాత వీరి యొక్క జీవితం చాలా అదృష్ట ఫలితాలతో సాగిపోతుంది. వైవాహిక జీవితంలో ఎటువంటి సమస్యలు వచ్చినా కానీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి. అయితే సింహరాశి వారు వారి జీవితంలో ఇంకా ఏదైనా ప్రతికూల అంశాలు ఉంటే కనుక వాటిని అనుకూలంగా మార్చుకోవటానికి నిత్యం శివారాధన చేయాల్సి ఉంటుంది. అలాగే హామీలు వాగ్దానాలు చేసే ముందు జాగ్రత్తగా ఉండాలి. మీరు వాగ్దానాలు నెరవేర్చడంలో విఫలమైతే కనుక అది మీకు అశుభ ఫలితాలను ఇస్తుంది. ప్రతి శనివారం రోజు చీమలు, క్రిమి కీటకాలు తినటానికి వివిధ రకాల ఆహార ధాన్యాలను పొదల్లో వేయండి. ఇది మీకు చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. ఒక రాగి రేకుపై చెక్కిన శని యంత్రాన్ని శక్తివంతం చేసి నిత్యం పూజ చేయండి. వివాహిత జంటలు తమ వైవాహిక జీవితంలో శాంతి, సామరస్యం మరియు సహనాన్ని అలవర్చుకుని నిత్యం పాటించాలి. అలాగే ఇంటర్వ్యూలు కానీ, వ్యాపార సమావేశం కానీ, ఇతర ముఖ్యమైన పని కోసం వెళ్లే ముందు తీపి మిఠాయిలు తిని వెళ్ళండి. అలాగే శ్రీయంత్రాన్ని పూజించండి మరియు దాని ముందు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఇది మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. అలాగే సూర్య భగవానుడికి ఎప్పుడూ కూడా నీటిని సమర్పించాలి. సూర్య నమస్కారం ప్రతిరోజు చేసుకోవాలి. ఈ విధంగా చేస్తే ఇంకా మరెన్నో శుభ ఫలితాలను మీరు పొందుకుంటారు. చూశారు కదండి, సింహరాశివారు దేవుళ్ల దగ్గర నుండి పొందిన వరాలు ఏంటి, ఎటువంటి అదృష్ట ఫలితాలను వారు వారి జీవితంలో చూస్తారు, ఏ విధంగా వారి యొక్క జన్మ ధన్యం అని చెప్పుకుంటున్నాం. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.